మీటింగ్ పెడుతున్నందుకు కొంచెం లేట్ అయింది, సారీ, క్షమించాలని కోరుతున్నాను. ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. నిన్న రేవంత్ రెడ్డి గారు నిన్న సభ పెట్టిండు. సినిమా కార్మికులందరికీ కూడా ఇది చేస్తా అది చేస్తా అని చెప్పి చెప్తా ఉన్నాడు. రేవంత్ రెడ్డి గారు, నేను సూటిగా నిన్ను ప్రశ్న అడుగుతున్నాను, నా ప్రశ్నకి నువ్వు జవాబు చెప్పిన తర్వాత ఓట్లు అడుగు. ఇలా రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీకి ఇలా సినీ కార్మికులు ఎందుకు ఓటేయాలి? ఇలా యాక్టర్ అయిన అల్లు అర్జున్ గారిని జైల్లో పెట్టి అల్లు అర్జున్ గారు, అల్లు అరవింద్ గారు కంట తడి పెట్టినందుకు ఇవాళ ఓట్లేయాలని నేను అడుగుతా ఉన్నాను. ఇలా యాక్టర్ అయిన నాగార్జున గారి ఎన్కన్వెన్షన్ కూలగొట్టి నాగార్జున గారు, అమలా గారు, నాగ చైతన్య గారు, అఖిల్ గారు కంట తడి పెట్టినందుకు ఇలా కాంగ్రెస్ పార్టీకి ఓట్లేయాలని నేను అడుగుతా ఉన్నాను. ఇలా అదేవిధంగా యాక్ట్రెస్ అయిన సమంత మీద నోటికొచ్చినట్టు ఒక మహిళా మంత్రితోని నీచాతిగా నీచంగా మాట్లాడించినందుకు, సమంత గారు కంట తడి పెట్టుకున్నందుకు ఇవాళ సినీ కార్మికులు ఓటేయాలని నేను అడుగుతా ఉన్నాను. ఇలా సినిమా టికెట్లని నేను పెంచగాక పెంచను, ఏం చేస్తారో చేసుకోండి అసెంబ్లీ సాక్షిగా రేవంత్ రెడ్డి గారు చెప్పిన వీడియో కూడా ఇప్పుడు మీకు ప్లే చేసి చూపిస్తాం, తర్వాత మీరు చూడొచ్చని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇలా అసెంబ్లీ టికెట్, ఇలా మీరు అసెంబ్లీలో సినిమా టికెట్లు ఎట్టు పరిస్థితిలో పెంచమని చెప్పిన వాళ్ళు మీరే, మరి ఇలా మీరే పెంచిన టికెట్లలో 20% మీకు ఇస్తాం వాటా అని చెప్పి ఎన్ని రోజులు అబద్ధాలు ఆడతావు రేవంత్ రెడ్డి గారు అని నేను అడుగుతా ఉన్నాను. ఇలా యావత్ సినీ లోకాన్ని ఆలోచించమని చెప్తా ఉన్నాను. ఏ విధంగా మన సినీ ఇండస్ట్రీని రేవంత్ రెడ్డి గారు ఇబ్బంది పెట్టినరో ఒక్కసారి మీ గుండె మీద చేసుకొని మీరు ఆలోచించుకోవాలని మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు సినీ ఇండస్ట్రీని పూలల్లో పెట్టుకొని, సినీ కార్మికులని పూలల్లో పెట్టుకొని చూసుకుంది కేసీఆర్ గారి ప్రభుత్వమా కాదా ఒక్కసారి మీ గుండె మీద చేసుకొని ఆలోచన చేయండి అని మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. నిన్నటి సభ రేవంత్ రెడ్డి గారు పెడితే పట్టుమని 500 మంది కూడా లేడు. ముఖ్యమంత్రి హోదాలో పోతే 500 మంది కూడా సభకు అటెండ్ కాలేదు అంటేనే ఇలా సినిమా కార్మికులు మొత్తం కూడా కేసీఆర్ గారు బలపరిచిన గోపీనాథ్ సునీత గారికి ఓటేస్తామని డిసైడ్ అయిపోయారు. అదే పెద్ద ఇండికేషన్ అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. పెద్ద ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు ఇవాళ టోటల్ రేవంత్ రెడ్డి గారు ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు. ఇవాళ మా సుదర్శన్ రెడ్డి గారు చూపిస్తున్న విజువల్స్ ఇంతకుముందు నేను కూడా వస్తా వస్తా ఫోన్లో చూసుకుంటా వచ్చిన. ఇలా దాడులు చేస్తూ ఉన్నారు, రౌడీయిజం చేస్తూ ఉన్నారు. జూబ్లీహిల్స్ ప్రజల్లారా ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. నిన్న రౌడీ షీటర్ అయిన అభ్యర్థిని పెట్టితే ఏ విధంగా రౌడీయిజం ఉంటుందో ఒక్కసారి ఆలోచన చేయండి. ఇవాళ ఎమ్మెల్యేలని ఇవాళ మమ్మల్నే తిరగనియడట, గల్లీల నుంచి మమ్మల్నే బయటికి పోనీయడట. ఇలా మా పరిస్థితి ఆ విధంగా చేసిందంటే ఇలా జూబ్లీహిల్స్ ప్రజల, సామాన్యుల ప్రజల పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. రేపు బాంబుని తీసుకొచ్చి మీ కుర్చీ కింద పెట్టుకున్నట్టే కత్తులు తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీ రౌడీలకి మీరు ఓటేస్తే బాంబులు తీసుకొని కత్తులు తీసుకొని మీ కుర్చీ కింద మీరు పెట్టుకున్నట్టే ఒక్కసారి మీరు అందరు కూడా ఆలోచన చెయ్యాలని మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తూ, జూబ్లీహిల్స్ ప్రజలారా ఒక్కసారి హైదరాబాద్ సిటీని మీ గుండె మీద చెయ్యేసుకొని ఇలా కేసీఆర్ గారు, కేటీఆర్ గారు ఏ విధంగా హైదరాబాద్ని అభివృద్ధి చేసిండో ఒక్కసారి మీ అందరు కూడా ఆలోచించాలని విజ్ఞప్తి చేస్తూ మీ అందరికి కూడా నా చేతులు జోడించి మరీ కోరుతా ఉన్నాను. ఇలా కేసీఆర్ గారు బలపరిచిన గోపీనాథ్ సునీత గారిని ఓటేసి బీఆర్ఎస్ పార్టీని గెలిపించాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై తెలంగాణ, జై కేసీఆర్.